బయట గ్రౌండ్ లో ఉన్న బ్రదర్స్ సిస్టర్స్ దయచేసి గమనించండి. ఈ దైవజనులు మన కోసం అద్భుతమైన సందేశం అందిస్తున్నారు కాబట్టి సైడ్ హాల్స్ లో చాలా ఖాళీ ఉంది.
ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు యేసుక్రీస్తు నాలో ఉన్నాడు, యేసుక్రీస్తు నాలో సజీవంగా ఉన్నాడు, యేసుక్రీస్తు ఈ క్రిస్మస్ లో నా జీవితంలో ఉన్నాడు, సజీవంగా ఉన్నాడు? ఎంతమంది చెప్పగలరండి? ఆ రోజు ఆ తల్లి ఎత్తుక్కుంటుందండి, ఎవరిని? ఆ పిండాన్ని. ఎందుకని కనిపించట్లా. ఈరోజు యేసుక్రీస్తు ఎంత ఒక అతను యాపిల్ పండ్లు అనుకుంటున్నాడు, ఎవరో హడావిడిగా ఆ నాలుగు చక్రాల బండిని గుద్దుకున్నాడు, యాపిల్ పళ్ళు అన్నీ కింద పడిపోతున్నాయి. తొక్కేవాడు తొక్కేస్తున్నారు, దొందుకున్నాడు దొందుకుంటున్న యాపిల్ పండ్లు వెళ్ళి ఆ ప్లాట్ఫామ్ నుంచి కింద పడిపోతున్నాయి. ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, ఎవరు సహాయం చేయట్లేదు. తీరా చూస్తే ఆ యాపిల్ పండ్లు అమ్ముకుంటున్న వాడేమో పాపం ఆ విటి బాబు. యేసు బాబు అంటే మీరేనా అని అడిగాడండి. ఏమడిగాడు? యేసు బాబు అంటే మీరేనా? అదేంటయ్యా యేసు బాబు అని ఎందుకు పిలుస్తున్నా? మా ఊర్లో ఒక క్రైస్తవ మందిరం ఉంది, మైక్లో వాళ్ళు ప్రసంగం చేస్తూ యేసు ప్రేమ గలవాడని, జాలి గలవాడని, దయాదాక్షిణ్యము గలవాడని, కష్టంలో ఉన్న వాడిని ఆదుకుంటాడని, బలహీనంగా ఉన్న వారికి సహాయం చేస్తాడని వాళ్ళు చెప్తూ ఉంటే విన్నానే కానీ ఎప్పుడు ఆ యేసుక్రీస్తును చూడలేదు. కానీ నిన్ను చూస్తుంటే నాకెందుకు ఆ యేసు బాబును చూస్తున్నట్టుగా అనిపించిందయ్యా. అందుకే అడుగుతున్నాను, నువ్వు ఒకవేళ యేసు బాబు ఏమో. అతను చెప్పిన మాట ఏం తెలుసా? అయ్యా, నేను యేసు బాబును కాదు, కానీ ఆ యేసు బాబు బోధనలు క్రియల్లో పెట్టే ఒక నిజమైన క్రైస్తవుణ్ణి నేను అని చెప్పన్నాడు. ఇప్పుడు ఆ క్రైస్తవుడు ఎవరిని చూపించాడో చెప్పండి, ఏంటి చెప్పండి? క్రీస్తును చూపించాడు. ఎందుకు చూపించాడు? ఆ క్రీస్తు యొక్క ప్రేమ, ఆ క్రీస్తు యొక్క గుణము, సహాయపడే తత్వము, మంచితనము, సహృదయము, సహాయం చేసే గుణము తను కలిగి ఉన్నాడు కాబట్టి అది చూపించగలిగాడు. నేను క్రైస్తవుడిని అని చెప్పుకుంటూ, క్రీస్తు నా రక్షకుడు, నా దేవుడు అని చెప్పుకుంటూ, క్రీస్తు యొక్క గుణ అతిశయములను మన లోకానికి చూపించకపోతే క్రైస్తవులు అని చెప్పుకోవడం వృధా. క్రీస్తును విశ్వసిస్తున్నాను అని చెప్పడం వృధా. ఈ సహోదరి సహోదరులు, ఈరోజు ఈ క్రిస్మస్ సందర్భంగా ఒక తీర్మానం తీసుకోండి. ఏమని? బ్రతికితే నేను క్రీస్తు వలె బ్రతకాలి, జీవిస్తే నేను క్రీస్తు వలె జీవించాలి. లేదా పేరు మార్చేసుకుందాం. ఏం మార్చుకుందాం? ఆ పేరే మార్చేసుకుందాం. ఎందుకని ఏమనుకోకండి మాట్లాడాలని చెప్పి కొన్ని పేర్లు చెప్తుంటే నీ గురించి నీ గురించి అనకండి. అతని పేరు సంతోష్, కానీ మన ముఖంలో సంతోషం ఉండదు. ఏ ప్రయోజనం చెప్పండి? పేరు పరిశుద్ధ, కానీ జీవితంలో పరిశుద్ధం ఉండదు. ఏ లాభం చెప్పండి? పేరు శాంతి, క్షమించడం ఎవరుంటే పేరులో శాంతి ఉంది కానీ మనిషిలో శాంతి లేదు. ఏ ప్రయోజనం? పేరు మరియమ్మ, ఆమె పరిశుద్ధురాలు. పేరులో పరిశుద్ధత ఉంది కానీ జీవితంలో పరిశుద్ధత లేదు. ఏ లాభం? ఈ రోజు మనం తీర్మానం తీసుకోవాలి. ఏమిటా తీర్మానం? క్రైస్తవుడు అని అంటే మతం పుచ్చుకున్నాడు కాదు. క్రైస్తవుడు అంటే క్రీస్తు వలె జీవించేవాడు, క్రీస్తును వెంబడించేవాడు మాత్రమే క్రైస్తవుడు అంటారు. పైపెచ్చు క్రైస్తవులు అనేది మనం పెట్టుకున్న పేరు కాదు. మీకు ఒక విషయం తెలుసా? మనం సాధారణంగా ఎవరు పిలుస్తారు? క్రైస్తవులండి అంటారు కదా. అది ఒక మతం కాదు. యేసుక్రీస్తును నమ్మినటువంటి వాళ్ళను చూసి ఏమిటి వీళ్ళు మాట తీరు యేసుక్రీస్తులా ఉంది, వీళ్ళ ప్రవర్తన యేసుక్రీస్తులా ఉంది, క్రీస్తులాగా ఉంది, వీళ్ళు సహాయం చేసే విధానము క్రీస్తులాగా ఉంది. ఆ క్రీస్తు ఏ విధంగా పేదలను ప్రేమించాడో, బలహీనులను బలపరిచాడో, ఆదరణ లేని వారిని ఆదరించాడో, చేరదీశాడో, అందరినీ ఎలా సమానంగా చూశాడో వీళ్ళు కూడా అలాగే చూస్తున్నారే. వారు కలిగి ఉన్న దాంట్లోనే కొంత ఖర్చు పెట్టి పేదలకు ఇస్తున్నారే, ప్రేమ చూపిస్తున్నారే, క్రీస్తులాగే వీళ్ళు జీవిస్తున్నారే అని వాళ్ళ క్రీస్తును చూసి బహుశా వీళ్ళు క్రైస్తవులు అయి ఉంటారు అని పేరు పెట్టారండి. అని అర్థం తెలుసా? నేను క్రిస్టియన్ అండి అని చెప్పుకోవడం గొప్ప కాదు. నీలో ఎవరో ఒకరు క్రీస్తును చూసి ఏమంటే మీరు క్రిస్టియన్సా, మీరు క్రైస్తవులా అని ఎదుటి వాళ్ళు నిన్ను చూసి చెప్పగలిగిన జీవితమే అసలైన క్రైస్తవ జీవితం. అర్థమైందండి? అది క్రీస్తుకు సంతోషం. అంతేగాని పేరేమో గొప్ప, ఊరేమో అలా ఉండకూడదండి. ఈరోజు నువ్వు పేరుకు తగ్గ జీవితం జీవించాలి. నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టలా, క్రైస్తవేతర కుటుంబంలోనే పుట్టాను. 11 సంవత్సరాల వయసు ఇందాక చెప్పాక భయంకరంగా సిగరెట్లు కాల్చేవాడిని, బీడీలు కాల్చేవాడిని, పేకాట ఆడేవాడిని, డబ్బుల కోసం పిచ్చి పిచ్చిగా సినిమాలు చూసేవాడిని. మాకు సినిమా హాల్స్ ఉండేవి. ఆ సినిమా హాల్స్ వెళ్తూ ఆ సినిమా హాల్లో హీరో సిగరెట్లు కాల్స్తే నేను సిగరెట్లు కాల్చేవాడు, బీడీ కాల్స్తే నేను బీడీ కాల్చేవాడిని. ఒకరోజు నా కర్మగారు వాడు చుట్ట కాల్చాడు. వయసు ఏమో 11-12 సంవత్సరాలు అయ్యాయి. ఆ హీరో చుట్ట కాల్చడం చూసి నేనేం చేశానంటే ఒక చోటకి చుట్ట కొనుక్కొని ఫుల్ తాగేశాను, చుట్ట కాల్చేసాను. ఆ దమ్ము తట్టుకోలేకపోయి పడిపోయాను. దాన్ని ఇంటికి మోసుకొచ్చాను. ఏమైంది ఏమైంది మా అబ్బాయి అంటే, మీ కూడా ఎక్స్పెరిమెంట్లు చేస్తాడు మా అబ్బాయి అని చెప్పారు. ఏం చేశాడు మా అబ్బాయి అంటే, చుట్ట కాల్చి పడిపోయాడు అని చెప్పేసి మా అమ్మ ఒక దిమ్మకి కట్టి మరీ కొట్టింది. ఎందుకని చుట్ట కాలుస్తున్నారు? ఏ వయసు? 12 సంవత్సరాల వయసు. చదువు లేదు, సంధ్య లేదు. సినిమాలు షికారులు చెప్పి ఇష్టానుసారంగా జీవిస్తూ, అల్లరి చిల్లరగా జీవిస్తూ, ఇంటి మీదకి కొట్లాటలు తీసుకొస్తూ ఉంటే ఆ తగాదాలు తీర్చలేక ఎన్నోసార్లు మా అమ్మ ఏడ్చింది. ఏమని ఏడ్చిందో తెలుసా? ఒరేయ్, నువ్వు నా కడుపులో పుట్టకపోయినా బాగుండేది కదరా, నా పరువు తీసేస్తున్నావురా, ఇంటి పరువు తీసేస్తున్నావురా అని చెప్పి ఏడ్చేది. అయినా ఏం మార్పు రాలా. సహోదరి సహోదరులు, సగటు మనిషి మరొక మనిషిని మార్చడం సాధ్యము కాదు. ప్రభావితం చేయవచ్చేమో కానీ మనిషిని మార్చడం మాత్రం మనిషికి సాధ్యం కాదు. నేను గోతులో పడిపోయానండి, నేను గోతులో పడిపోయాను, 10 అడుగులు గోతులో పడిపోయాను. రెండో వాడు కూడా 10-15 అడుగులు గోతులో పడిపోయాడు. ఇద్దరం గోతులో పడిపోతే ఇద్దరం కలిసి వాడు చుట్టూ పైకి వేసిన మాత్రం పైకి రాగలరా? వాడు చుట్టూ పట్టుకుని పైకి లేపే ప్రయత్నం చేస్తాడు, లేస్తాడు వాడు ఏమన్నా? లేదా నేను వాడి చుట్టూ పైకి లేపే ప్రయత్నం చేసినా వాడు పైకి వచ్చే ఛాన్స్ ఉందా? అందరూ గోతులో పడిన వాళ్ళమే. ఒకరిని ఒకరు కాసేపు ప్రభావితం చేయగలమే కానీ పాపం అనే గోతుల్లో పడిన మనల్ని విడిపించగలిగిన వాడు కేవలం ఎవరో తెలుసా అండి? గోతుల్లో పడిన వాడిని ఎవరు పైకి లేపలేరు. కానీ ఎవరు లేపగలరంటే పైన ఉన్నవాడు మాత్రమే గోతులో వాడు పైకి లేపగలడు. చెయ్యన్నా అందించి పైకి లేపగలడు, తాడైనా అందించి పైకి లేపగలడు. మనమందరం పాపం అనే గోతుల్లో పడిపోయాం కాబట్టి పైనుంచి ఆయన దిగొచ్చాడు. గోతుల్లో పడి ఉన్న మనల్ని పైకి లేపడానికి. అర్థమైందా? యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన ప్రధాన కారణం ఏమిటంటే పాపంలో పడి ఉన్న వారిని ఆ పాపిష్టి గోతుల నుండి పైకి లేపడానికి. చిన్న వయసేనండి, పనికి మాలిన అలవాట్లలో పడి పాడైపోతున్నప్పుడు మా అమ్మ ఏమని ఏడ్చిందో తెలుసా? ఒరే, దేవుడు కూడా నిన్ను బాగు చేయలేడురా. ఏంటంట? దేవుడు కూడా నిన్ను బాగు చేయలేడురా, అంతగా పాడైపోయావు కదరా అని ఏడ్చాడు. ఒకవైపు ఏమనేది, అసలు పుట్టకుండా ఉన్నా బాగుండేదిరా అని ఏడ్చాడు. రెండు, దేవుడు కూడా నిన్ను బాగు చేయలేడురా అని ఏడ్చాడు. వయసు 12 సంవత్సరాలు.
నాకు అనిపించేది, చిచ్చే ఈ సిగరెట్లు, ఈ బీడీలు, ఈ సినిమాల వల్ల చదువు లేకుండా పోయి చేయగలడా చూద్దాం అని చెప్పి నేను చేసింది తెలుసా అండి? ఇంటిలో ఎలా ప్రార్థన చేయాలో తెలియదు. ఆమె అంటే నా జీవితం మీ అందరికీ ఆశీర్వాదంగా ఆదర్శంగా మారింది. యేసుక్రీస్తు పక్షపాతం లేనివాడు, అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడు, అందరూ బాగుండాలని ఆశిస్తున్నాడు. బయటికి అన్ని ఉన్నట్టుగా కనిపిస్తున్నా, బయటికి మంచివాడిగా కనిపిస్తున్నారా? నువ్వు చేసిన పాపిష్టి పనులను బట్టి నరకంలో తగలకపోవడానికి కాదు, తప్పించడానికి యేసు లోకానికి వచ్చాడు. కాబట్టి మనిషి చేసిన తప్పులన్నింటి నిమిత్తం తాను శిక్ష భరించాడు. మనిషికి రావాల్సిన మరణ శిక్ష తన మీద వేసుకున్నాడు. నీ స్థానంలో నా స్థానంలో యేసు మరణించాడు కాబట్టి ఇక నీకు శిక్ష లేదో. మరణించినప్పుడు పరలోకంలో కళ్ళు తెరిచే భాగ్యాన్ని దేవుడు నీకు ఇవ్వాలి అని ఆశపడుతున్నాడు. అది నిజమైన క్రిస్మస్. ఈరోజు ఒక చక్కని నిర్ణయం తీసుకో. పాత రోగ జీవితాన్ని విడిచిపెట్టేస్తాను, ప్రభువు అనుగ్రహించే పరిశుద్ధమైన జీవితాన్ని స్వీకరిస్తాను, ప్రభు బిడ్డగా జీవిస్తాను. ప్రభు
ఎక్కడ తులసి గారు వారి దయచేసి మీరు కూడా స్టేజ్ కావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. డిప్యూటీ మేయర్ గారు దయచేసి గట్టిగా చప్పట్లు సారి పాస్టర్లు దామచర్ల జనార్దన్ గారు స్టేజ్ వచ్చారు. మరి ప్రేమతో క్రిస్మస్ ట్రీ ఈ గౌరవమైన క్రిస్మస్ సెలబ్రేషన్ ఏర్పాటు చేసినందుకు దైవజనులు డాక్టర్ సతీష్ కుమార్ గారిని, స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సన్మానిస్తున్నారు. శాలువతో గట్టిగా చప్పట్లు దేవునికి మహిమ. క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నారు.
నమస్కారాలు. ముందుగా ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనం సెమీ క్రిస్మస్ సందర్భంగా అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఇందాక మన పాస్టర్ గారు చెప్తా ఉంటే అన్నీ విన్నాం. మన యేసు ప్రభు చెప్పింది ఒకటే, అందరినీ ప్రేమించండి, అందరితో ఐక్యతగా ఉండండి, తప్పు చేసిన వాళ్ళు కూడా మన్నించండి. అలాంటి సూత్రాలు చెప్పింది యేసు ప్రభు గారు. ప్రపంచంలోనే అతి పెద్ద పండుగ చేసుకునే క్రిస్మస్ పండుగ కూడా మీకు తెలియజేస్తున్నాను.
కాబట్టి యేసునాథుడు ఏమైతే చెప్పాడో అవన్నీ కూడా మనం పాటిస్తే ఈ సమాజం బాగుంటుంది, సమాజ ప్రజలందరూ కూడా బాగుంటారు, కక్ష సాధింపులు ఉండవు, గొడవలు ఉండవు, అదేవిధంగా ఆస్తి తగాదాలు ఉండవు. అన్నీ బాగుండాలంటే ఆయన శిక్షణ అందరూ కూడా పాటించాలని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన పాస్టర్ గారు సతీష్ కుమార్ గారు ఆయన చేసిన సేవలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఇంత పెద్ద మందిరాలని నిర్మించడం, ఇంతమంది యేసునాథుని అందరినీ కూడా భక్తులందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చాలంటే ఇంత పెద్ద మందిరాలు కూడా కట్టి ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ అనేక సేవలు అందిస్తున్నారు మన సతీష్ కుమార్ గారు చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాంటి వాళ్ళు మన రాష్ట్రంలో తెలుగులో గట్టిగా ఉండడం మన అదృష్టంగా భావిస్తూ తప్పకుండా కూడా మన ఇందాక ఎన్నో సూత్రాలు చెప్పారు, మేము వచ్చి చాలాసేపు విన్నాం. అలాంటి సూత్రాలు మనం అందరూ కూడా పాటిద్దామని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ మరోసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
దేవుడు గారు, అలాగే కల్వరి టెంపుల్ ongole స్థానికంగా కల్వరి టెంపుల్ సేవలో పాల్పంచుకుంటున్న సేవకులు అందరూ కూడా దయచేసి క్యాండిడేట్ మీ క్యాండిల్స్ వెలిగించారు, దయచేసి పైకి చూపించండి. అలాగే మొబైల్ ఫోన్స్ టార్చ్ లైట్ కూడా ఆన్ చేయండి, క్యాండిల్స్ లేనప్పుడు రావు.
అనింగి ధరణి మురిసింది, దూత వచ్చింది, సువార్త మాకు తెలిపింది, తార వెలసింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలసింది, అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది, సువార్త మాకు తెలిపింది. అందరూ విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. మా ఊరిలో మా వాడలో స్తుతిగానాలు పాడాములే. అందరూ విడచి మమ్మును మరచి అంతా కలిసి వెళ్ళాములే. మా ఊరిలో ప్రతి ఒక్కరిని స్థిరపరుస్తూ ఆరోగ్యంతో ప్రతి ఒక్కరిని ఆయన ఆశీర్వదించి ఈ లోకంలో చీకటి పాపము నిండిపోతున్న లోకంలో వెలుగు సంబంధులుగా జీవించులాగా సహాయం చేయండి.